హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఎవరికైనా హెల్త్ సమస్యలు ఉన్నాయా? ఆరోగ్య సమస్యలు ఉంటే చెప్పండి, ఖచ్చితంగా మీకు ఒక మంచి వార్త అయితే మేము ముందుకు వచ్చాను. నేను సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం దేవరంపాడు నేతి వెంకన్న స్వామి దగ్గర అటవీ శాఖ ఆధ్వర్యంలో, అంటే మన పల్నాడు జిల్లా డిఎఫ్ఓ గారైన రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో సుమారుగా 2 కోట్ల రూపాయలతోటి ఇక్కడైతే అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఎన్ని అంటే చెప్పలేను, చాలా ఉన్నాయి ఇక్కడ మంచి మంచి ఆరోగ్య విషయంలో. హెల్దీగా పొద్దున్నే అనవసరంగా జిమ్కి వెళ్ళి వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవద్దు. మనకి రాజుపాలెం మండలం అంటే బెల్లంకొండ పక్కన పిడుగురాళ్ళ, గురజాల, దాచేపల్లి, ఇటుపోతే కారంపూడి, నకరికల్లు, సుమారు ఒక 10-20 కిలోమీటర్ దూరంలో ఉండేవాళ్ళు అయితే ఒక గంట పాటు హ్యాపీగా ఉండాలి. ఒక ఫ్రెండ్స్తో కానీ ఒక కుటుంబంతో కానీ ఎవరితోనైనా సరే హ్యాపీగా ఒక గంట ఎక్కడైనా సరే స్పెండ్ చేయాలంటే నేతి వెంకన్న స్వామి దగ్గర రండి. రాజుపాలెం మండలం దేవరంపాడు నేతి వెంకన్న స్వామి గుడి దగ్గరకు రండి. ఖచ్చితంగా ఇక్కడైతే మంచి ఏర్పాట్లు అయితే చేశారు ఆరోగ్య విషయంలో. ఒక ఆర్మీలో ఎలాంటి ట్రైనింగ్ ఉండదో అలాంటి ట్రైనింగ్ మనకు ఉచితంగా వస్తే ఎలా ఉంటుంది చెప్పండి? మనకి ఇస్తారా ఎవరన్నా? అక్కడికి వెళ్తే ఇస్తారా? ఎవరు కదా. కానీ ఇక్కడ మాత్రం ఎవరు ఉండరు, మనకు మనమే ట్రైనర్, హ్యాపీగా వచ్చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను కూర్చున్నదే అలాంటిదే. ఇలాంటి చాలా ఏర్పాటు చేశారు. ఇక్కడ మంచి మంచి వనాలు ఏర్పాటు చేశారు, మంచినీరు ఏర్పాటు చేశారు. ఒక రిసార్ట్ అంటే రెస్టారెంట్కి సంబంధించేది అంటారు చూడండి, మంచిగా. ఏదో అరకు వెళ్తే అరకులో చాలా బాగుంటుందని అనుకుంటారు, వైజాగ్కి వెళ్తే బాగుంటుంది అంటారు. దాన్ని తలదన్నేలాగా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇప్పుడు ఒక 10-15 రోజుల్లో మొత్తం కూడా కంప్లీట్ అయిపోద్ది, చాలా బాగుంటుంది, సూపర్. అసలు మీకు ఇక్కడికి వస్తే ఇది దేవరంపాడేనా అనిపించింది, అంత బాగా ఏర్పాటు చేశారు ఇక్కడ. చాలామంది తెలియదు, ఇంకా రాజుపాలెం మండలంలో కూడా చాలామంది తెలియదు ఇంకా ఎక్కడ ఏర్పాటు చేశారని. నేనైతే మీకు పూర్తి వీడియోల రూపంలో కూడా నేను అందిస్తున్నాను.
సైడ్ చాలా ఇబ్బంది ఉంటుంది. ప్రాక్టీస్ ఉంటే రాగలుగుతారు. కూర్చోాలన్న, కూర్చొని రావాలి, టెక్నిక్ అది. ఓకే ఓకే,
చాలా కష్టంగా ఉందా?
కూర్చోండి, కూర్చోాలి, కూర్చోండి. మొత్తం బాడీ తీసుకెళ్తుందండి. అర్థమైంది ఇప్పుడు? ఒకసారి అర్థమైందా? అది ఓకే. మీరు కూడా వచ్చి ఎక్స్పీరియన్స్ అంటే తెలుస్తుంది ఏంటనేది. అంతే. ఎస్ ఎస్, అవతల నిలబడి చూడండి. అంతే అంతే అంతే. మెల్లగా మెల్లగా అక్కడ కూర్చోండి, కొంచెం రెస్ట్ తీసుకోండి కావాలంటే. మెల్లగా. Okay, very good. స్లోగా.
Okay, right.
చలో స్టార్ట్.
ఓకే.
మధ్యలో రిలాక్స్ కావాలనుకో తిరగండి, అక్కడ కూర్చొని తిరగండి, కూర్చోండి, కూర్చొని తిరగండి, కాలు ఇటు పెట్టుకోండి, రెస్ట్, రిలాక్స్. ఓకే, అలా మళ్ళీ కమాన్, టర్న్ అయ్యి, ఇలా టర్న్ అయ్యి, that's it. అయిపోయింది.
ఆర్మీ ట్రైనింగ్ మొత్తం కూడా నేతి వెంకన్న స్వామి.
యాక్చువల్లీ స్టెప్స్ ఇక్కడ నుంచి
పెట్టలేదు కదా.
ఆగే చలో, ఆగే చలో, స్లో ఉండండి.
అంటే ఎక్కువ ప్రమాదాలు జరిగినప్పుడు వరదల టైంలో ఇది ఉపయోగపడుతుంది.
విత్ ఇన్ నో టైం వేసేయచ్చు ఈ బ్రిడ్జ్, కర్రలు తెచ్చేసేయడమే అది. ఓకే, ఇటు రివర్స్ లేదు, రివర్స్ రివర్స్ లేదు, ఇటు ఐసే కవర్ రైట్ అవుట్. అది
ఓకే.
ఇలా జిగ్జాగ్ ఇవ్వండి, ప్లస్ ప్లస్ చేయండి, క్రాస్. అది మెల్ల మెల్ల, హోల్డ్ హోల్డ్, అది ఎక్కడే హోల్డ్ చేయాలి. You need to balance yourself. అదే అటు
అక్కడ చూసిన ప్రదేశాల్లో ఇది ఒకటి. అంటే ప్రజలైతే చాలా ఎండకి ఇబ్బంది పడకుండా ఇది ఒకటి ఏర్పాటు చేశారు ఇక్కడ. చాలా చల్లగా ఉంది ఇక్కడైతే. ఇంకో ప్రదేశం సార్, ఇదేంటి సార్?
ఇవి టైర్ పాస్. ఒకటేమో పైకి ఎక్కి బ్యాలెన్సింగ్ చేయడం, ఇంకొకటేమో హైట్ గెయిన్ చేయడము. ఇదేంటంటే టైర్ పాస్, దీంట్లోంచి పిల్లలు దూరం వెళ్తారు ఇలా.
ఓకే.
ఇది దూరేసి వెళ్తుంటారు. దీంట్లో దూరి మన సైడ్ అక్కడ జిగ్జాగ్గా ఉంటుంది. ఈ మొత్తము ఏదో పరిగెత్తడమో ఎక్కడమో కాకుండా ఇక్కడ వీళ్ళు ఒక ఫిజికల్ యాక్టివిటీ, మొత్తం బాడీని ట్విస్ట్ చేసి వీళ్ళు ఈ టైర్లోంచి వెళ్ళాలి.
ఇప్పుడు మీరు చూపించే ప్రదేశాలు మొత్తం కూడా ఒక డే అంటే ఒక డేలో ఒక గంట వచ్చి ఇక్కడ కనుక చేస్తే ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా ఒక అరగంట చేస్తే ఖచ్చితంగా చాలా హెల్తీగా ఉంటారు.
ఒక గంట కూడా అవసరం లేదు, ఒక అరగంట. 100% 100% sure, 101.
అంటే ఇవన్నీ మాకు దొరకాలంటే కూడా చాలా కష్టం మాకు.
<clears throat> కష్టము. ఇది తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. యాక్చువల్గా దీని ఉపయోగం ఏందనేది తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. తెలిసిన వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఇది 100% ఎవరైతే రెగ్యులర్గా వచ్చి యాక్టివిటీకి పాల్గొంటారో వాళ్ళ హెల్త్ కానీ వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ కానీ చెప్పనవసరం లేదు, వాళ్ళే ఎక్స్పీరియన్స్ అవుతారు.
ఏదైనా రాజుపాలెం మండలం వాళ్ళకైతే సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరికీ కూడా అయితే చాలా ఆరోగ్యాన్ని కనుక కాపాడుకోవాలంటే ఖచ్చితంగా దేవరంపాడు నేతి వెంకన్న స్వామి దగ్గర ఖచ్చితంగా రావాలి.
రావాల్సిందే.
ఖచ్చితంగా ఇవన్నీ కూడా టచ్ చేయాలి.
ఎందుకు పైన జిమ్కి వాటికి డబ్బులు ఇచ్చి వెళ్తారు, డబ్బులు ఇచ్చి వెళ్తారు కదా జిమ్స్కి వాటికి.
అవును అవును
జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవును
ఇక్కడ ఈ activity oxygen prone, this all oxygen prone area. ఇక్కడ వచ్చేసి ఆహ్లాదకరమైన వాతావరణము, టెంపుల్ అట్మాస్ఫియర్. ఇక్కడ వచ్చి యాక్టివిటీ కూర్చొని యాక్టివిటీ చేసి కొంచెం వాకింగ్ ట్రాక్ ఉంది. మోర్ ఓవర్ ఇంత stretch walking track 2.1 kilometre stretch walking track అనేది రియల్లీ వర్త్.
అవును.
ఒక రౌండ్ కొట్టి వెళ్తే చాలు, ఒకే రౌండ్ చుట్టూ ఒక రౌండ్ కొట్టేసి యాక్టివిటీ చేసుకొని ఒక ఎందుకు మీ టైం కొంత కేటాయిస్తే సరిపోతుంది. మీరు చూస్తున్నారు ఇది వి షేప్లో ఉన్న బ్రిడ్జ్. ఇది దీన్ని బర్మా బ్రిడ్జ్ కూడా అంటారు, బర్మా బ్రిడ్జ్ అంటారు. ఇది యాక్చువల్గా వ్యాలీస్లో ఇప్పుడు ఎక్కడైతే డౌన్ the line కిందకి వాటర్ ఫ్లో ఉంటుంది, హిల్ స్టేషన్లో కానీ హిల్స్లో ఆ వ్యాలీ క్రాస్ చేసి వెళ్ళాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది. మనం వెళ్ళగలుగుతాము కానీ లోడ్ ఫెరీ చేయలేము, లోడ్ తీసుకొని వెళ్ళలేము. అలాంటి ప్రదేశాల్లో ఆర్మీ కానీ సర్జికల్ ఏదైనా మన ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ ఏ సిచ్యువేషన్లో కానీ ఇలాంటివి ఉంటే మనము మన లోడ్ క్యారీ చేయడానికి కానీ మనము ఒక దగ్గర నుంచి ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వ్యాలీ లాగా డెప్త్ ఉన్న చైర్లో ప్రయాణం కానీ ఎట్లన్నా ఆ దాంట్లో ఒక భాగంగానే ఇది ఒక తీసుకున్నాము, డిఫరెంట్గా ఉంటుందని. ఇక్కడ వచ్చేసి పిల్లలు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అవుతారు.
సార్ ఇదేంటి సార్?
సో ఇది కమాండో నెట్, ఇది బిగ్గర్ సైజ్ కమాండో నెట్. ఇది కూడా ఒక అబ్స్టకిల్ కోర్స్ అనమాట. రేపు పిల్లలు ఇప్పటి నుంచే మనం ఇంట్రొడ్యూస్ చేస్తే రేపు వాళ్ళు డిపార్ట్మెంటల్గా ఇక్కడ ఆర్మీలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళకి ముందే అవగాహన ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న టెస్ట్లో తొందరగా ఈజీగా ఓవర్కమ్ అంటే వాళ్ళు అధిగమించి వాళ్ళకి అక్కడ ఈజీ అయ్యే ఒక అంటే వాళ్ళకి తెలుసు కాబట్టి దాంట్లో రాణించగలుగుతారు. ఓకే ఓకే, ఇది టైర్ వాల్, టైర్స్తో ఒక వాల్ క్రియేట్ చేశాము.
ఓకే సార్, ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు ఇక్కడ ఇదేంటిది?
ఈ పిల్లలు ఇక్కడ వచ్చి దీంట్లో రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే వాళ్ళ ఆర్మ్ స్ట్రెంత్ పెరుగుతుంది. ఎక్సర్సైజ్ ఇప్పుడు ఆర్మీలో ఎక్కడైనా కానీ ఇది ఎక్సర్సైజ్కి వాడతారు.
దానిలోంచి అబ్స్టకిల్ కోర్సులో నుంచి తీసుకున్నదే ఇది. ఇది ఏదో యాక్టివిటీ కాదు, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా మంచి యూస్ఫుల్ అనమాట. They strengthen then their arm power at the same time and వాళ్ళకి కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది. ఓకే, సో టైర్ వాల్, అన్ని టైర్లు మేము ఇక్కడ వాల్ లాగా క్రియేట్ చేసాము. ఇది ఇటు నుంచి ఎక్కి అటైనా దిగవచ్చు, లేకపోతే ఏ సైడ్ నుంచి ఎక్కైనా ఒక సైడ్ ఎక్కేసి దిగవచ్చు అనమాట. ఓకే, ఈ ప్రాపర్గా గ్రిప్పింగ్కి కూడా మేము రోపు, మంచి రోప్ వాడాము. ఇది నార్మల్గా ఇది ఇదేంటంటే స్ట్రెంత్ అండ్ రోప్. ఇది వెదర్ కూడా తడిసిన ఎండకు ఎండినా ఏమి కాదనమాట.
ఈ పల్నాడు ప్రాంతంలో 2 కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేస్తున్న పనుల్లో ఈ దేవరంపాడు నేతి వెంకన్న స్వామి గుడి దగ్గర అయితే అసలు ఏం జరుగుతుంది, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది కూడా మేము సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరు sir?
Y Srinivasarao, Director, National Adventure Foundation, which comes under Ministry of Youth Affairs and Sports, Government of India. తను ఏదైతే ఫారెస్ట్ ఆఫీసర్ అంటున్నారో, I'm not from forest department. I serve for the country in Indian Air Force Air Devil team. Okay.
Okay.
So as a National Adventure Foundation director, both the state.
Okay,
ఇక్కడ ఈ బోత్ the state director నేను, which comes under Ministry of Youth Affairs and Sports, Government of India, ఇంతకుముందు మెన్షన్ చేశాను. అయితే ఇక్కడ ఇంత ముందు కూడా ఇలాంటివి మేము ఇంట్రడ్యూస్ చేసాము ఆల్రెడీ. ఇక్కడే కాకుండా అరకులో we are first time to do so many things. Water ఫాల్లో zip liner కానీ, జిందగడ హైయెస్ట్ పీక్ ఆఫ్ ఏపీ, అటు రిటర్న్లో ర్యాప్లింగ్ పాయింట్స్ కానీ, అక్కడ క్యాంపింగ్ ఇంట్రడ్యూస్ చేసి పబ్లిక్కి తెలిసేలాగా చేసింది మేమే. ఇవి కాకుండా ఏపీ టూరిజం యాడ్కి కూడా మేము సహకరించి కొన్ని అక్కడ వాళ్ళకి కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేశాము. అదే కాకుండా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు వస్తే ఏ నగరవనమే కానీ ఎకో పార్క్సే కానీ డెవలప్మెంట్ చేస్తున్నారు అన్ని డిస్ట్రిక్ట్లో. డిఎఫ్ఓ అండర్ పిసిసిఎఫ్ గారి ఇంట్రెస్ట్ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఇంత పబ్లిక్కి రీచ్లో ఉండేలాగా ఆహ్లాదమైన ఒక వాతావరణం క్రియేట్ చేసేయడము, గ్రీనరీ మెయింటైన్ చేయడం, అట్ the same time ఉన్నది మంచి అభివృద్ధి చేయడానికి చాలా తోడ్పడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లొకేషన్ కూడా లొకేషన్ వైజ్ సిటీకి అందుబాటులో దగ్గర ఉన్నవి నగరవనాలే కానీ ఎకో పార్క్స్ కానీ. పబ్లిక్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో పొల్యూటెడ్, ఎవ్రీవేర్ పొల్యూటెడ్. సో ఇక్కడ వీళ్ళు బ్రహ్మాండమైన ట్రీస్ కానీ ప్లాంట్స్ కానీ ఈ వాతావరణాన్ని ఆక్సిజన్ జోన్స్గా, ప్రతిదీ ఆక్సిజన్ జోన్, ఈ ఆక్సిజన్ జోన్ అనుకోవాలి ఇదంతా. ఇక్కడ వచ్చి ఏం చేయాల్సిన అవసరం లేదు, కొంచెం తిరిగి నాలుగు చోట్ల అక్కడ బల్ల ఉంటాయి, కూర్చొని కొంత టైం స్పెండ్ చేసి వెళ్తే చాలా ఆరోగ్యకరమైన వాతావరణం అనుకోవాలి.
ఇంకొక బ్రిడ్జి దగ్గరకు వచ్చాం. చెప్పండి.
ఇది వచ్చేసి ఇది ప్లాంక్ బ్రిడ్జ్. మనకి కర్ర అనేది ఇవన్నీ ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది.
ఇది ఒక సర్వైవల్లో కానీ, ఎక్కడైనా బిగ్గర్ గ్రూప్ కానీ, ఏదైనా లోడ్ ఫెరీ, ఒక లోడ్ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ చేయడానికి. పర్టికులర్గా వ్యాలీస్లో ఎలా ఉంటుందంటే డెప్త్ దిగి పైకి ఎత్తుకెళ్ళాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితి అది. ఇంకోటి టైం టేకింగ్, చాలా టైం తీసుకుంటుంది. మళ్ళీ ఎందుకు ఇంజూరీ అయ్యే అవకాశాలు ఉంటాయి, జారి పడిపోయే అవకాశాలు ఉంటాయి, దెబ్బలు తగిలే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఏమీ లేదు, ఈ కర్రలతో ఇలా కర్రలు ప్లాంక్స్ ఇలా కర్రలతోని మనం బ్రిడ్జ్ కట్టేస్తే నీట్గా మనము షార్ట్ తక్కువ టైంలో ఎక్కువ ఇది మనము లోడే కానీ మనమే కానీ తక్కువ టైంలో వెళ్ళగలుగుతాము. దానికోసమే అదే యూజ్ ఇది. Plus at the same time physical activity, climbing and experiencing ఒక వి టైప్ బ్రిడ్జ్ అంటే బర్మా బ్రిడ్జ్ కాకుండా ప్లాంక్ బ్రిడ్జ్ అనేది కూడా తెలియాలి. ఎందుకంటే డిఫరెన్షియేట్ తెలియాలి, ఎన్ని రకాల బ్రిడ్జ్లు ఉంటాయి, ఎలా ఉంటాయి అని ఒక తెలుసుకోవడానికి, ఒక అవగాహన కల్పించడానికి మేము ఇక్కడ ఈ రెండు క్రియేట్ చేయడం జరిగింది.